దివ్యాంగుల పింఛన్లు తొలగించడానికి కుట్ర జరుగుతోందని అఖిల భారత వికలాంగుల ధివ్యాంగుల హక్కుల వేదిక ప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏవో సాకులు చెప్పి పింఛన్లు తొలగిస్తే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
రాజమండ్రి ప్రెస్ క్లబ్లో అఖిల భారత వికలాంగుల దివ్యాంగుల హక్కుల వేదిక ప్రతినిధులు మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. జాతీయ అధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు, వేదిక ప్రతినిధులు రజనీకుమార్, పోసికుమార్, రాజు, మాణిక్యాలరావు, వర్మ, శివ తదితరులు మాట్లాడారు. స్థానిక సంస్థల్లో తమిళనాడు ప్రభుత్వం మాదిరిగా నామినేటెడ్ పోస్టుల్లో దివ్యాంగులకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాలలో నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేయాలన్నారు. దివ్యాంగులకు అందుబాటులో ఉండేలా ఏడీ కార్యాలయం ఏర్పాటు చేయాలన్నారు. దివ్యాంగులకు ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని కోరారు. దివ్యాంగులను నిబంధనల పేరుతో, తనిఖీల పేరుతో తీవ్ర ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో దివ్యాంగులకు అడుగడుగునా అవమానాలు ఎదురవుతున్నాయని విచారం వ్యక్తం చేశారు. కాళ్లు లేనివారు, కళ్ళు లేనివారు, మాట్లాడలేనివారు, చెవులు వినిపించని వారు, మానసిక సమస్యలతో సతమతమయ్యేవారు ఎంతోమంది ఆసుపత్రికి వస్తూ ఉంటారని, వారి పట్ల కరుణ, దయ, జాలి, మానవత్వంతో స్పందించి సేవలు అందించాల్సిన వారు భిన్నంగా స్పందిస్తున్నారని వారు ఆరోపించారు.
ఇవి కాళ్ళు లేని, చేతులు లేని, మాటలు రాని, కళ్ళు లేని దివ్యాంగుల పెన్షన్ని తొలగించడానికి ఈరోజు కుట్ర చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అది కానీ రాష్ట్ర ప్రభుత్వం కుట్రని చేస్తే మీ అంతు చూడడానికి అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక సిద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరినీ రోడ్ల మీదకి తీసుకొచ్చి మీ అంతు చూస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం.
అలాగే కోనసీమలో దివ్యాంగులకి ఇబ్బంది వస్తే కాకినాడ వెళ్ళాలి. కాకినాడలో ఆఫీసర్ ఉన్నాడంటే కాకినాడలో ఆఫీసర్ లేడు. జడ్పీ సీఈఓ గారు మా తూర్పుగోదావరి జిల్లాకి, అల్లూరి సీతారామరాజు జిల్లాకి, నాలుగు జిల్లాలకు కూడా జడ్పీ సీఈఓ గారు ఇన్ఛార్జ్ కింద ఉన్నారు. ఆయనకున్న బాధ్యతల మీద మా వ్యవస్థను అసలు పట్టించుకొని నాదులే లేడు. దీన్ని మీరందరూ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.